అనుదీప్ గారు, మీరు చీఫ్ గెస్ట్ కదా, అలా ఒక వారం కూర్చుంటే ఫ్యాన్స్ హర్ట్ అవుతారు కదా, ఇక్కడికి వస్తే ఫ్రేమ్ బాగుంటుంది కదా. యా, మా సాగర్ కే చంద్ర గారు కూడా అలా కార్నర్కి కూర్చుంటే బాగోట్లేదు, ఇక్కడ మిడిల్లో కూర్చుంటే బాగుంటుందని. యా, ఎస్, ఇప్పుడు చూడ్డానికి రెండు కళ్ళు బాగుంది నిండుగా. ఎస్, కొంతమంది అబ్బాయిల్ని చూస్తుంటే నాకు ఒక డైలాగ్ గుర్తొచ్చింది ఇప్పుడే. అప్పట్లో సునీల్ శెట్టి గారు చెప్పినట్టు డైలాగ్ ఉండేది కదా ఒకటి, ఏ అమ్మాయిని చూడాలో ఏ అమ్మాయిని చూడకూడదో తెలియట్లేదే అన్నట్టు, ఏ అబ్బాయిని చూడాలో ఏ అబ్బాయిని చూడకూడదో అర్థం కావట్లేదే. మీరేంటి అంత సీరియస్ ఎక్స్ప్రెషన్ పెట్టారు అనుదీప్ గారు? అయ్యయ్యో, మీరు ఇంకా ఫంకీ మూడ్లో ఉంటారు అనుకున్నామే. ఫంకీ మూడ్లో ఉంటారనుకుంటే మీరేంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ లాగా అలా సైలెంట్గా ఉన్నారు? ఫ్యామిలీ పర్సన్ అయిపోయారు ఇప్పుడు, లేదా ఆ ఫంకీనెస్ అలానే ఉంది? ఒక్కసారి యూ అనండి. చూసారా, మీరు అనకపోయినా మీ ఫ్యాన్స్ అనేస్తున్నారు.